హీరో హీరోయిన్ చాలా బాగా యాక్ట్ చేశారు. నేనైతే చూసినంత వరకు బాగుంది.
సినిమా సూపర్ ఉందన్న. ఈ రోజు మా లవర్ పుట్టినరోజు, నా బ్లాగ్ లో పెట్టిన నెంబర్ మొత్తం రిప్లై అవ్వట్లేదు. సూపర్ సినిమా, అదే గుర్తొచ్చింది, దాన్ని చూసే ఫీల్ అయ్యాను.
చూసామన్న, సూపర్ అన్న, మంచి ఫీల్ మూవీ. జో సినిమా తిరిగి వచ్చింది, పవర్ స్టార్ రేంజ్ లో ఉంది.
చాలా బాగుంది అన్న మూవీ, మళ్ళీ రావచ్చు దీనికి. ఓకే,
చాలా బాగుంది, సూపర్.
ఆ, చాలా బాగుందండి. హీరోయిన్ మాత్రం చాలా బాగా యాక్ట్ చేసింది. ఆ, ఏడిపించేశారు మొత్తానికి. బాగా అందరికి మెమరీస్ బాగా హిట్ అయిందండి. లవ్ ఎలా ఉండాలో బాగా చెప్పింది సినిమా.
అమ్మాయిలందరూ అంతే అన్న, అమ్మాయిలందరూ అంతే. చాలా బాగుంది.